Welcome to Agmarks. ప్రస్తుతం రైతులు తమ పంటలకు న్యాయమైన ధరలు లభించకపోవటం వల్ల తీవ్రమైన మార్కెట్ సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం ఆధునిక సాంకేతికతను ఉపయోగించి e-NAM అనే డిజిటల్ మార్కెట్ ప్లాట్ఫామ్ను ప్రారంభించింది. దీని ద్వారా రైతులు తమ పంటలను దేశవ్యాప్తంగా మార్కెట్ చేయగలుగుతారు. అలాంటి e-NAM పథకం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. జాతీయ వ్యవసాయ మార్కెట్ e-NAM అనేది దేశవ్యాప్త ఎలక్ట్రానిక్ ట్రేడింగ్ వ్యవస్థ. ఇది ప్రస్తుతం ఉన్న వ్యవసాయ ఉత్పత్తి మార్కెట్ కమిటీ మండీలను అనుసంధానించి వ్యవసాయ వస్తువుల కోసం ఏకీకృత జాతీయ మార్కెట్ను ఏర్పరుస్తుంది. ఈ పథకాన్ని ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల పదహారో సంవత్సరంలో నరేంద్ర మోడీ ప్రారంభించారు. దీనికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం మద్దతిస్తూ వ్యవసాయం మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ పర్యవేక్షించే చిన్న రైతుల వ్యవసాయ వ్యాపార కన్సార్టియం ద్వారా నిర్వహించబడుతుంది. ఇప్పటి వరకు దేశంలోని ఇరవై మూడు రాష్ట్రాలు మరియు నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల నుండి పదమూడు వందల ఎనభై తొమ్మిది మండీలు ఈ ప్లాట్ఫామ్తో అనుసంధానించబడ్డాయి. ఇందులో ఇప్పటికీ ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్లకు పైగా రైతులు మరియు రెండు పాయింట్ ఐదు మూడు లక్షల వ్యాపారులు నమోదు చేసుకున్నారు. రెండు వందల ముప్పై ఒకటికి పైగా వ్యవసాయ ఉత్పత్తులు ఈ వేదికలో లావాదేవీకి అందుబాటులో ఉన్నాయి. ఇప్పటి వరకు మూడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల విలువైన వ్యవసాయ ఉత్పత్తులు ఈ వేదిక ద్వారా విక్రయించబడ్డాయి. మొత్తం ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల మెట్రిక్ టన్నుల ఉత్పత్తులు మరియు ముప్పై పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల యూనిట్లు మార్కెట్లో అమ్మకానికొచ్చాయి. రైతులకు లాజిస్టిక్ ఖర్చులను తగ్గించేందుకు వేర్ హౌస్ ఆధారిత ట్రేడింగ్ మాడ్యూల్ అమలు చేయబడింది. ఈ విధానం ద్వారా రైతులు తమ తమ పంటలను గిడ్డంగుల్లో ఉంచి అక్కడి నుంచి నేరుగా విక్రయించే అవకాశాన్ని పొందుతున్నారు. అలాగే గిడ్డంగుల్లో నిల్వ చేసిన పంటలకు ఇచ్చే ఎలక్ట్రానిక్ నెగోషియబుల్ వేర్ హౌస్ రసీదుల ఆధారంగా కూడా వ్యాపారం జరిగేలా ఈ వ్యవస్థను రూపొందించారు. ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల పది కంటే ఎక్కువ రైతు ఉత్పత్తిదారుల సంస్థలు ఇందులో పాల్గొంటూ తమ ఉత్పత్తులను నేరుగా మార్కెట్ చేయగలుగుతున్నారు. ఈ పథకాన్ని ప్రారంభించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకు ఒక సమగ్రంగా పనిచేసే పారదర్శకమైన మరియు న్యాయమైన మార్కెట్ వ్యవస్థను అందించడం. దీని ద్వారా రైతులు తమ పంటలను సరైన ధరలకు విక్రయించే అవకాశాన్ని పొందుతారు. అలాగే మార్కెట్ల మధ్య పోటీ ఏర్పడటంతో ధరలలో పారదర్శకత పెరగటం, రైతుల ఆదాయం మెరుగవటం, మధ్యవర్తుల ఆధిపత్యం తగ్గటం, ఉత్పత్తుల ప్రమాణాల ప్రకారం ధర నిర్ణయించటం వంటి అంశాలపై దృష్టి సారించబడింది. అంతేకాక రైతులకు మార్కెట్ సమాచారం, గిడ్డంగి సదుపాయాలు, రవాణా సేవలు, రుణాలు వంటి మద్దతు సేవలతో కూడిన వ్యవస్థను అందించటం కూడా ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం.
ఇక ఈ పథకాన్ని అమలు చేసే సమయంలో కొన్ని ముఖ్యమైన సవాళ్లు ప్రభుత్వానికి ఎదురవుతున్నాయి. ముఖ్యంగా రైతులు, వ్యాపారులు, కమిషన్ ఏజెంట్లు వంటి కీలక పాత్రధారులను ఈ ఆన్లైన్ వేదికలోకి తీసుకురావడంలో ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో విద్యుత్, కంప్యూటర్లు, ఇంటర్నెట్, నాణ్యతా పరీక్ష సదుపాయాలు మరియు అవసరమైన కూలీల కొరత వల్ల దీన్ని అమలు చేయటం కూడా కష్టంగా మారింది. అంతేకాకుండా ఈ పథకం ద్వారా రైతులకు ఖర్చులు తగ్గటం లేదా ఎక్కువ లాభాలు రావటం వంటి ప్రయోజనాలు స్పష్టంగా కనిపించకపోవటం వల్ల దీని ప్రభావం పరిమితంగానే ఉండిపోయింది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే జాతీయ వ్యవసాయ మార్కెట్ e-NAM అనేది దేశవ్యాప్త ఎలక్ట్రానిక్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్. ఈ పథకాన్ని ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల పదహారో సంవత్సరంలో నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఇప్పటి వరకు దేశంలోని ఇరవై మూడు రాష్ట్రాలు మరియు నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల నుండి పదమూడు వందల ఎనభై తొమ్మిది మండీలు ఈ ప్లాట్ఫామ్తో అనుసంధానించబడ్డాయి. ఈ పథకాన్ని ప్రారంభించడానికి గల ముఖ్య ఉద్దేశం రైతులకు ఒక సమగ్రంగా పనిచేసే పారదర్శకమైన మరియు నాణ్యమైన మార్కెట్ వ్యవస్థను అందించడం. దీని ద్వారా రైతులు తమ పంటలను సరైన ధరలకు విక్రయించే అవకాశాన్ని పొందుతారు. రైతులకు లాజిస్టిక్ ఖర్చులను తగ్గించేందుకు వేర్ హౌస్ ఆధారిత ట్రేడింగ్ మాడ్యూల్ను అమలు చేశారు. ఈ విధానం ద్వారా రైతులు తమ పంటలను గిడ్డంగుల్లో ఉంచి అక్కడి నుంచి నేరుగా విక్రయించే అవకాశాన్ని పొందుతున్నారు. అంతేకాక రైతులకు మార్కెట్ సమాచారం, గిడ్డంగి సదుపాయాలు, రవాణా సేవలు, రుణాలు వంటి మద్దతు సేవలతో కూడిన వ్యవస్థను అందించడం కూడా ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల పది కంటే ఎక్కువ రైతు ఉత్పత్తిదారుల సంస్థలు ఇందులో పాల్గొంటూ తమ ఉత్పత్తులను నేరుగా మార్కెట్ చేయగలుగుతున్నారు.